నమస్కారం, prajamarpu news కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే ఈ రోజు పెందుర్తి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వినతి పత్రం తీసుకొని బీజేపీ నాయకులు వెళ్లి అందజేశారు. ఇందులో భాగంగా బీజేపీ పార్టీ తొంభై ఆరో వార్డ్ గొర్రెల రామునాయుడు మీడియా ముందు దేశానికి మరియు హిందువులకు బీజేపీ పార్టీ ఉంది అని చెప్పారు. అలాగే విశాఖపట్నంలో ఉన్న ప్రతి నియోజకవర్గం అలాగే మండలంలో ఈ రోజు ఈ నిరసన బీజేపీ పార్టీ వాళ్ళు చేస్తున్నట్లు చెప్పారు.
నిన్న రోజున ఈ సంఘటన జరిగిన దగ్గర శ్రీరామచంద్రమూర్తి మందిరం విజయనగరం జిల్లాలో నాలుగు వందల సంవత్సరాల చరిత్ర గల విగ్రహాన్ని ధ్వంసం చేసి రాముని తలను ఖండించి దుండగులు ఎత్తుకు వెళ్లారు. తదుపరి మరుసటి రోజు పక్కనే ఉన్న కోనేటిలో అది లభ్యం కావడం జరిగింది. హిందూ సమాజం ఎంతో పవిత్రంగా భావించే రాముని విగ్రహం ధ్వంసం లాంటి దృశ్యాలు ఈ రాష్ట్రంలో జరగడం దురదృష్టకరం. దేశంలో ఉన్న హిందూ సమాజం యొక్క అందరి మనోభావాలను ఇటువంటి సంఘటనలు తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేస్తున్నట్లు చెప్పారు.
ఇటువంటి ఏమైనా అరాచకాలు అరికట్టడానికి మీ చేతిలో ఉందండి. కాదు పోదంటే మీరు గవర్నమెంట్ సర్వెంట్ కాబట్టి మీకు కొన్ని కన్స్టెంట్స్ ఉంటాయి. అయినప్పుడు కూడా మనం చిత్తశుద్ధితో పనిచేసేటప్పుడు కొన్ని జరుగుతాయి. తప్పకుండా దయచేసి దీని మీద సరిగ్గా సమగ్ర దర్యాప్తు జరగకుండా. Thank you అండి. Thank you. మాతో పాటు భాగస్వామి.
తొంభై ఆరో వార్డు బీజేపీ అధ్యక్షులు నేను. ఈరోజు హిందూ దేవాలయాలపై జరుగుతున్న దాడుల్ని అందరూ కూడా చూస్తూ ఉన్నారు. సో నిమ్మకి నీరెత్తనటువంటి ప్రభుత్వం ఈరోజు కనిపిస్తూ ఉంది. ఈరోజు పార్టీ ఆదేశాల మేరకు సోము వీర్రాజు గారు మా అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు మరియు జిల్లా అధ్యక్షులు రవీంద్ర మేడపాటి గారు, అలానే నియోజకవర్గ అధ్యక్షులు కోన మంగయ్య నాయుడు గారి ఆదేశాల మేరకు ఈరోజు నియో నియోజకవర్గంలో ఉన్నటువంటి మండల అధ్యక్షులు, వార్డు అధ్యక్షులు అందరం ఈరోజు ఎంఆర్ పెందుర్తి నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి పెందుర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీస్కి వినతి పత్రాలు ఇవ్వడానికి అని చెప్పేసి అందరం రావడం జరిగింది. ఈరోజు ప్రతి ఒక్కరూ చూస్తూ ఉన్నారు, ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత హిందూ దేవాలయాలపై దాడులు అనేవి విపరీతంగా జరుగుతూ ఉన్నాయి. దీనికి బాధ్యత అనేది సీఎం జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యత వహించాలి. ఈరోజు రామతీర్థాల్లో జరిగినటువంటి ఈ యొక్క ఖండన, రాముల వారి శిరస్సు ఖండన అనేది అత్యంత అమానుషమైనటువంటి చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. ఖబర్దార్, ప్రతి ఒక్కరికి కూడా హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఈరోజు మీరు అన్యమత ప్రచారాలకి మీరు తోవ చూపిస్తూ ఉన్నారు. మీరు హిందూ హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీసేటట్టు మీ ప్రవర్తన అంతా కూడా ఉంది. ప్రతి ఒక్కరు కూడా చూస్తూ ఉన్నారు. ఈ ధోరణి గారు మీరు కంటిన్యూ అయినట్లయితే రానున్న రోజుల్లో ప్రజలు మీకు బుద్ధి చెప్తారు. చూడండి, హెచ్చరికలు జారీ చేస్తున్నాం. ఎవరు లేరనుకుంటున్నారేమో హిందువులకి. భారతీయ జనతా పార్టీ, ఆర్ఎస్ఎస్, హిందూ ధార్మిక సంఘాలు, విశ్వ హిందూ పరిషత్, మేము బజరంగ్ దళ్, ఇలా మేము అందరమే కలిపి ఈ యొక్క ఖబర్దార్ చేస్తూ ఉన్నాం. మీ రాష్ట్ర ప్రభుత్వాన్ని గద్దె దించాల్సిన పరిస్థితి వచ్చేస్తుంది. కాబట్టి తగు చర్యలు తీసుకోండి, పునర్నిర్మాణం చేయండి, అదేవిధంగా బాధ్యతల్ని శిక్షించండి, అదేవిధంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడండి అని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాం. నమస్తే.
దేవాదాయ శాఖ మంత్రి రాజీనామా చేయాలి.
తిరిగి తిరిగి రాకుండా ఇవి జరగకుండా చూడాలి.
తిరిగి రా.
తిరిగి ఇలాంటివి జరగకుండా చేయాలి.
కొంచెం వెనక్కి వెళ్ళండి. పేరు చెప్పమని.
కోన మంగయ్య నాయుడు కోన కోన మంగయ్య నాయుడు భారతీయ జనతా పార్టీ పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గ కన్వీనర్.
అరే ఏం తీసుకోవచ్చు.
నేను మన రాష్ట్రంలో దాదాపు సంవత్సరంన్నర క్రితం నుంచి కూడా హిందువుల తాలూకా విగ్రహాలను ధ్వంసం చేసే కార్యక్రమం, రథాలను తగలబెట్టే కార్యక్రమం రోజు రోజుకి ప్రతిరోజుకి పెరిగిపోతున్నాయి. దీనికి కారణం ఎవరనేది కూడా ఈ రోజు వరకు కూడా ప్రభుత్వం వారు నిర్ధారి నిర్ధారించలేకపోతున్నారు. కారణం ఏంటో తెలియదు. పోలీసు వ్యవస్థ సరైనటువంటి చర్య తీసుకోవట్లేదు. వాళ్ళు ఇన్వెస్టిగేషన్ కూడా సరిగ్గా తీసుకోలేదు. అంతర్వేదిలో రథం కాలి ఈ రోజు వరకు ఎవరు చేశారు? అలాగే రాజమండ్రిలో ఒక విగ్రహం మీద మలమూ అది కూడా ఈ రోజు వరకు తెలియదు. ఇలాగా ఎక్కడికెక్కడే పిఠాపురంలో ఉన్నటువంటి దేవాలయంలో ఉన్నటువంటి ప్రతి విగ్రహాన్ని కూడా అంగవైకల్యం చేసేసి చేశారు. ఇది ఈ రోజు కూడా నిజ జరిగి ఎవడు తప్పు చేశాడో వాళ్ళకి శిక్షించే విధానం కూడా కాదు. అంటే ఇది ప్రభుత్వం తెలిసి దాన్ని పక్కన పెడుతున్నారా? ఒకవేళ తెలియక చేస్తే పోలీసు వ్యవస్థ ఏం చేస్తుంది? ఇటువంటిది హిందూ మనోభావాలను దెబ్బతీసే విధంగా ఇక్కడ మాకు అర్థమవుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం పూర్తి బాధ్యత వహించవలసిందిగా మేము వారిని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు ఇవి జరుగుతున్న తరుణంలో ఈరోజు నాలుగు వందల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి విగ్రహ ప్రతిష్ఠ చేసినటువంటి రాముల వారి విగ్రహం తల శిరస్సు ఖండించి దాన్ని తీసుకెళ్లి ఒక కోనేట్లో పడేశారు.
అంటే ఇంతకన్నా దారుణమైనటువంటి చర్య ఇంకేమైనా ఉందండి? ఇటువంటి దారుణాలు చేస్తున్నటువంటి వ్యక్తుల్ని మరి వెనకాల కాపు కాస్తున్నారో తెలీదు, తెలిసి దీన్ని వాళ్ళకి సరైన చర్య తీసుకుంటున్నారో తెలీదు, లేకపోతే ఏం జరుగుతుందో తెలియని పరిస్థితిలో మేము ఈరోజు రాష్ట్రం మొత్తం మీద మా పార్టీ పిలుపు మేరకు పదమూడు జిల్లాల్లో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో మండల కార్యాలయాల్లో కూడా ధర్నాలు ఏర్పాటు చేసి మా ఒక్కటే విన్నపం ఏంటంటే, తప్పు జరుగుతుంది, జరిగిన దాని మీద శిక్ష విధించకపోవడం వల్ల ప్రభుత్వం దీన్ని వాళ్ళకి అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతున్నారు. కాబట్టి ఎప్పుడైనా సరే ఒకసారి తప్పు చేసినోడు శిక్షిస్తే రెండో వాడు తప్పు చేయకుండా ఉంటాడు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఈ విషయంలో చాలా సీరియస్ తీసుకొని వాళ్ళని తగి తగిన చర్య తీసుకుని శిక్షించాలని ఒకటి, రెండోది రాముల వారి విగ్రహాన్ని పునఃప్రతిష్ఠ చేయాలనేది ఒకటి రామతీర్థాలో, మరియు ఇక ముందు ఇటువంటి జరిగితే మాత్రం ఉపేక్షించేది లేదు. హిందూ మనోభావాలు దెబ్బతీస్తే మేము ఎంతవరకైనా వెళ్తామని ఇక్కడ పెందుర్తి నియోజకవర్గం సంబంధించినంత వరకు అన్ని డివిజన్ల అధ్యక్షులు కూడా ఇక్కడ ఉన్నారు. వారందరూ కూడా సంఘీభావం తెలుపుతూ పార్టీ ఆదేశాల మేరకు ఇక్కడ మేము ధర్నా కార్యక్రమం చేసి ఇప్పుడే మేము ఎంఆర్ఓ గారికి, తహసీల్దార్ గారికి వినతిపత్రం ఇస్తున్నాం.
జై శ్రీరామ్. దీనికి బాధ్యులైన వాళ్ళందరినీ విగ్రహాన్ని పునఃప్రతిష్ఠ చేయాలి, విగ్రహాన్ని పునఃప్రతిష్ఠ చేయాలి, ప్రజాస్వామ్యాన్ని రక్షించాలి, రక్షించాలి, రక్షించాలి,
రామతీర్థంలో విగ్రహాన్ని పునఃప్రతిష్ఠ చేయాలి.
చేయాలి, చేయాలి,
రామతీర్థంలో రాముని విగ్రహం ప్రతిష్ఠ చేయాలి.
చేయాలి, చేయాలి,
రామతీర్థంలో ఉన్నటువంటి రాముల వారి విగ్రహాన్ని పునఃప్రతిష్ఠ చేయాలి.
బాధ్యతలైన వారందరినీ బాధ్యతలైన వారందరినీ.
శిక్షించాలి, శిక్షించాలి.